Hello guys, welcome back to Shiva Vibes. Rajamouli తన సినిమా ప్రమోషన్స్ లో కొట్టేవాడిని ఇంకా నాకు తెలిసి ఇండియాలో ఏ డైరెక్టర్లో చూడలేం భయ్యా, ఇది ఫిక్స్. ఏం ప్రమోషన్స్ అవి, మామూలు ప్రమోషన్స్ కాదు. అసలు ఎవరిని తీసుకొచ్చి పెడతాడో, ఏ క్షణంలో ఏటు మారిపోతుందో, అసలు ఎలాంటి సర్ప్రైజ్ వదులుతాడో కూడా మనకి ఐడియా కూడా కనీసము ఇమాజిన్ కూడా చేసుకోలేము అనమాట. అలాంటి సస్పెన్స్ మనకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటే వదులుతూ ఉంటాడు. అసలు చూడాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా సర్ప్రైజ్లు ఉంటాయి. సో అందులో ఒక మూడు సర్ప్రైజ్లు main. L E D screen, hundred feet L E D screen అందరికీ తెలిసిందే, ఆల్రెడీ ఓవర్ అంటే మొత్తం అంతా రామోజీ ఫిలిం సిటీలో ఆల్రెడీ అరేంజ్ చేశారనమాట హండ్రెడ్ ఫీట్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అదే విజువల్లో. ఇంకా మొత్తం ప్లాన్ అంతా అయిపోయింది, హైట్ అంతా అయిపోయింది, మొత్తం బిగించడం మొత్తం అయిపోయింది, ఇంకా స్క్రీన్లు పెట్టడం మాత్రం మిగిలింది. బట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ హైదరాబాద్ లో మూల మూలన ఒక స్క్రీన్స్, పెద్ద స్క్రీన్స్ ఏర్పాటు చేశాడు భయ్యా. globe trotter జరగబోతుంది ఈవెంట్ నవంబర్ ఫిఫ్టీన్త్ అని. సో ప్రతి ఒక్కరికి అంటే చిన్న పెద్ద ముసలి ముతక అందరికీ తెలిసేలాగా, ప్రతి ఒక్కరికి ఐడెంటిఫై అయ్యేలాగా నవంబర్ ఫిఫ్టీన్త్ని. సో తన ప్రమోషన్, తన సినిమా వస్తుంది అని ప్రతి ఒక్కరికి ఐడెంటిఫై అయిపోయేలాగా ప్రతి చోట హైదరాబాద్లో చాలా చోట్ల స్క్రీన్స్ ఏర్పాటు చేశారు అనమాట, ఎల్ఈడి స్క్రీన్స్. సో మనకి డైరెక్ట్గా కనపడిపోతూ ఉంటుంది, రోడ్లలో మనం ఆటోలో వెళ్ళినా, బస్సులో వెళ్ళినా, అడ్డగాడిలో వెళ్ళినా, ఎలా వెళ్ళినా సరే కనబడిపోతూ ఉంటుంది అనమాట. సో ఇది ఒక రకమైన ప్రమోషన్స్. ఇది కాకుండా ఇంకో ప్రమోషన్స్ ఉందాయా, అది వేరే లెవెల్. హోస్ట్ హోస్ట్ మనము సుమాని మనం ఫిక్స్ అయిపోతాం. సో అఫ్కోర్స్ సుమా ఉంది హోస్ట్గా, అందులో డౌట్ లేదు యాంకర్గా. బట్ ఇక్కడ మెయిన్ హోస్ట్ సుమా అయితే, తర్వాత మెయిన్ హోస్ట్ వచ్చేసి ఆశిష్ అనమాట. ఎస్, ఆశిష్, వీడి పేరు కూడా మనం వినలేదు భయ్యా, నేను కూడా ఇదే ఫస్ట్ టైం వింటున్నా. వీడు పెద్ద యూట్యూబరు హిందీలో, అసలు మన భాష వాడు కూడా కాదు, హిందీ వాడు. సో మెయిన్గా తనకైతే ఏకంగా వన్ మిలియన్ కాదు టూ మిలియన్ కాదు థర్టీ వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారన్నమాట తన ఛానల్లో అయితే, ashish chanchlani అని. సో నిజంగా ఇతన్ని తీసుకొచ్చి ప్రమోషన్స్లో యాడ్ చేస్తున్నాడు ఇప్పుడు, ఇతన్ని హోస్ట్గా పెడుతున్నాడు అనమాట అక్కడైతే స్టేజ్ మీద. రియల్లీ నాకైతే మతిపోయింది, ఏంటిది ఒక యూట్యూబర్ని తెచ్చి ఇంత పెద్ద సినిమా డైరెక్టరు, ఇంత globe trotter లాంటి సినిమాకి హోస్ట్గా పెట్టడం ఏంటా అని. రియల్లీ అమేజింగ్ అనమాట. ఆశిష్ అనేవాడు హిందీ వాడైనా కానీ తెలుగు వాడు బాగా మాడతాడు భయ్యా. సో అస్సలు ఎక్కడ కూడా తడబడకుండా తెలుగులో అచ్చమైన తెలుగులో మాట్లాడతాడు. సో అతనికైతే హోస్ట్గా డబ్బింగ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, డైరెక్ట్గా అక్కడే మాట్లాడతాడు అనమాట. సో అంత బాగా క్లియర్ కట్గా మాడబోతున్నాడు. అండ్ నిజంగా సుమా గారిని అండ్ ఆశిష్ని ఇద్దరిని బాగా చూడబోతున్నాం పక్క పక్కనే. సో చూడాలి ఎవరు ఎవరిని డామినేట్ చేస్తాడో. అండ్ ఇంకా మెయిన్గా ఇలాంటివే కాకుండా నాకు తెలిసినంత వరకు సినిమా నవంబర్ ఫోర్ ఫిఫ్టీన్త్న ఏదైతే ఈవెంట్ ఉందో అక్కడ మాత్రం చాలా సర్ప్రైజ్లు ఉన్నాయేమో అనిపిస్తుంది. సో చూడాలి ఎలాంటి సర్ప్రైజ్లు వదులుతాడో అక్కడ.
సో ఇది భయ సంగతి అయితే. మరి ఒక హిందీ యూట్యూబర్ని ఎందుకు తీసుకున్నాడు అంటే ఏమి లేదు భయ్య, ఓన్లీ ప్రమోషన్స్ అంతే. ఈ రాజమౌళి ఎంత వాడినా ఎవరిని వాడినా ఓన్లీ ప్రమోషన్స్. అఫ్ కోర్స్ హిందీలో ఎలాగైనా రాజమౌళి మార్కెట్ ఉంది, తన సినిమా వస్తుందంటే ఇంకా పరిగెత్తిపోతారు. బట్ ఇంకా కావాలి, నా నలుమూలలో ఉన్న ప్రతి ప్రతి ప్రేక్షకుడికి ఇది ఎలా globe trotter వస్తుంది అని. సో ఇదే ఎయిమ్ అనమాట ఇప్పుడు రాజమౌళిది. సో ఇది భయ్యా సంగతి అయితే. మరి మీకేమనిపిస్తుంది ఆశిష్ని పెట్టడంతో? తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. ఇంకా కలిసి ఒక లైక్ కొట్టు, ఒక షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ చేసి చెక్ చేయండి మళ్ళీ.